Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మీతో బాగున్నారండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. అందరికీ కూడా దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. చక్కగా ఈ రోజు పూజ అయితే చేసుకున్నారు అనుకుంటున్నాం. మేము మొదటి రోజు పూజ చాలా బాగా చేసుకున్నాం అనమాట, బాలా త్రిపుర సుందరి అవతారంతో. చూసేద్దామండి. ఇంకా వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. వ్లాగ్లోకి అయితే వెళ్దాం.
నవరాత్రులు రేపనగా ఈరోజే ఇల్లు వాకిళ్ళు అన్నీ సర్దేసుకొని ముగ్గులతో అలంకరించేసుకుంటాం కదండి. ఎందుకనంటే అమ్మ వస్తారు అని చెప్పేసి, అమ్మవారి నవరాత్రుల పూజ చేయించుకోవడానికి వస్తారని, అందుకనే మెయిన్ ద్వారాన్ని చక్కగా అలంకరించేసేసాను. చూడండి ఎంత కళగా ఉందో. ఇంకా ఇంట్లోపలికైతే వెళ్దాం పదండి. అమ్మ ఎలా రెడీ అయ్యి ఉన్నారో చూపిస్తాను అనమాట.
అది చెప్పు తీసుకుంటుందంట.
పదండి వెళ్దాం. ఇదిగోండి అమ్మవారు రెడీ అయిపోయారు. లంగా ఓణి వేసి అమ్మవారిని చక్కగా తొమ్మిదేళ్ల పిల్ల బాలా త్రిపుర సుందరి అవతారంగా అయితే పూజ చేసుకుంటున్నాం అనమాట రేపొద్దున మనం. అందుకని చెప్పేసి ఇలా అయితే రెడీ చేశాను నేను. రెండు జడలు వేసి కుప్పులు వేసి చక్కగా అమ్మని ఎంత దిష్టి తగులుతుందనమాట అమ్మకి, అంత అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు. ముందు రోజే వచ్చేస్తారు కదండి మన ఇంటికి ఎలాగో, అందుకని చెప్పి అమ్మ ఇలా రెడీ అయి కూర్చున్నారనమాట. దగ్గరకి వెళ్ళి చూసేద్దరు కానీ పదండి. ఇదిగోండి ఎంత బాగున్నారో. దండేస్తే రెండు జడలు కనిపించట్లేదనమాట, అందుకని చెప్పి మెడలో దండ అయితే వేయలేదు. ఇంకా కింద రెండు మూడు స్టెప్స్ అయితే పెట్టాలండి. రేపొద్దునికి కదా సెట్ చేసేసుకుందాం రాత్రికే. ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు చేస్తూ ఉంటాం కదండి. డెకరేషన్ ప్రతి సంవత్సరం డిఫరెంట్గా పెట్టాలనే ఆలోచన అనమాట. మారుస్తూనే ఉంటున్నాను. మీరు లాస్ట్ వ్లాగ్స్ చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుందనమాట. ఈ మొక్క మీకు గుర్తొచ్చే ఉంటుంది, సీతమ్మ వారి జడగంటల మొక్క అనమాట. అందుకని చెప్పేసి ఒక నాలుగైదు కోసుకొచ్చాను అమ్మవారి జడకి గుచ్చుదామని చెప్పేసి. ఇదిగోండి రెండు జడలకి కూడా కట్టాను వాటిని. ఇంకా పొద్దు పొద్దున్నే పాడ్యమి రోజు పూజ మొదలెట్టేసుకోవడానికి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ఈయన సంధ్యావందనం అది చేసేసుకొని రెడీగా ఉన్నారు. ఇద్దరం కలిసి కూర్చోవాలి కదా ఫస్ట్ రోజు, అందుకని చెప్పేసి అమ్మకి బొట్టు పసుపు కుంకుమ అన్నీ ఇచ్చేసేసి చక్కగా అమ్మని అలంకరించేసి కూర్చోబెట్టేద్దాము. పూజకి రెడీగా ఉన్నారనమాట అమ్మ. ముందుగా అఖండ దీపాన్ని వెలిగించేసుకొని ఇద్దరం కలిసి కొద్ది ఒక ఇత్తడి ప్లేట్లో ఏంటంటే నవధాన్యాలు అన్నీ పసుపు కుంకుమ అన్నీ వేసి చక్కగా ఈ మూకుడిని అయితే ఉంచామన్నమాట. దీంట్లో ఆవు నెయ్యి వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు. మేము నువ్వుల నూనెతో అయితే చేస్తున్నాము. ఆవు నెయ్యి కొద్దిగా ఇలాగా దీపారాధన చేసేసుకొని అఖండం పెట్టినా అమ్మ దగ్గర దీపం అనేది వెలుగుతూ ఉండాలన్నమాట. అది అలవాటు మాకు మూడు పూట్లా కూడా. తర్వాత ఇంకా వినాయకునికి కూడా పూజ చేసేసుకున్నాము.
ఇలా నడుస్తూ ఉందండి మా ఇంట్లో పూజ. మీరు ఎంతవరకు చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నమః. ఓం కేశవాయ స్వాహ.
అమ్మ ఎంత చేసినా తృప్తి పడతారనే అంటున్నారు కదా గురువుగారు.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళయామి. మోపేంద్ర
వీలు లేకపోతే దోపము దీపము నైవేద్యం ఈ తొమ్మిది రోజులు చాలన్నమాట.
ఆపదలకు గాత్రుడు మొద మొదలు మొద మొదలు మొద మొదలు వందనము గణపయ్య.
వినాయకునికి హారతి ఇచ్చేసి ఇంకా మిగతా పూజ అయితే చేసేసుకుందాం. నిన్న చామంతులు గులాబీలు తెప్పించారండి పూలు నవరాత్రుల కోసం అని చెప్పిన. ఇంకా నేను దండగుచ్చా అనమాట గులాబీలు చామంతులతో అమ్మవారి మెడలో వేద్దామని చెప్పేసి. కానీ అమ్మకి చూడండి ఇలా వేస్తే రెండు జళ్ళు కనిపించట్లేదు కాబట్టి వెనక నుంచి వేద్దాము అన్న ఆలోచన అనమాట. తర్వాత కొద్దిగా మార్పు చేశాము. ఛత్రము చామరము చక్కగా అమ్మకి సమర్పించేసేసుకొని అమ్మ ప్రేమకి పాత్రులమైతే అయిపోదాం. బాలా త్రిపుర సుందరి అవతారం నిజంగా నేను ఇన్నేళ్ళు చేస్తున్నా కానీ ఒక పదేళ్ల నుంచి నేను బాలా త్రిపుర సుందరిని ఇలా రెండు జడలు వేసి ఇలా అయితే కూర్చోబెట్టలేదండి. లంగావోణి కూడా వేసాను అనమాట, చూసారో లేదో మీరు. అమ్మకి చక్కగా ఇలా హారతి ఇచ్చేద్దాం. అమ్మ అనుగ్రహం మన మీద ఉందని అయితే మనం అనుకోవాలి. మనకి అమ్మకి పూజ చేయాలి అనే ఆలోచన వచ్చింది అంటే అమ్మ మన వైపు చూస్తున్నారు, మనకి ఏదో చెప్తున్నారు చెయ్యమని అనే అయితే మనం భావించాలన్నమాట.
గానముగా తీర్చమంటిని బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకోను మా ఆవిడ దగ్గరగా పెట్టండి.
చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నామండి పూజనైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది.
బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, గానలోల జాలముల దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం అనుచుమదిని తలుచుచుంటిని, ఓం హ్రీం శ్రీం అనుచుమదిని తలచుచుంటిని, ఆపదలెడబాపవ మామతివ సుందరి.
ఇలాగా బాలా త్రిపుర సుందరి అష్టోత్తరము, షోడోపచారాల పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత అవసరార్థం నైవేద్యం అయితే పెట్టామండి. తర్వాత ఉండ్రాళ్ళు పరవాన్నం అయితే ఈరోజు నైవేద్యం అనమాట, అవైతే చెయ్యాలి. ముందు అవసరార్థ నైవేద్యం పెట్టేసుకొని ఇంకా యువతలకైతే వచ్చేసాము. లలిత సహస్రనామం చదివేసి చక్కగా నైవేద్యం అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి మట్టి పాత్ర తీసుకొచ్చాను నిన్న పరవాన్నం దాంట్లో చేద్దామని చెప్పేసి. ఉండ్రాళ్ళు అయితే అయిపోయాయి. ఈ మట్టి పాత్రలో పరవాన్నం, బెల్ల పరవాన్నం చేసి పాలతో నైవేద్యం అయితే పెట్టేద్దాము.
ఇంకా అన్నము, పప్పు, కూర, పులుసు ఇవన్నీ మధ్యాహ్నం పన్నెండున్నర ఆ టైం అప్పుడైతే నైవేద్యం పెట్టేసేసి అమ్మవారికి మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చేసి బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం అయితే చదివాను అనమాట. మళ్ళీ కొద్దిగా పూజ చేసేసుకొని ఈ విధంగా రెండు పూట్ల పూజ అయితే కంప్లీట్ అయ్యింది. అయిన తర్వాత ఇదిగోండి మీకు వ్లాగ్ షేర్ చేద్దామని చెప్పి ఎడిటింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. Thank you, thank you for watching.